మీ వద్ద డబ్బు ఎందుకు ఆగడం లేదు? జీవితాన్ని మార్చే కథ. మనలో చాలామంది ఎంతో కష్టపడి పనిచేస్తూ డబ్బు సంపాదిస్తారు. అయినా ఏదో ఒక కారణంతో ఆ డబ్బు చేతిలో నిలవదు. ఎంత శ్రమించినా పేదవారిగానే మిగిలిపోతారు. కాని కొన్ని మంది మాత్రం రోజురోజుకీ ధనవంతులవుతున్నారు. అసలు దీనికి కారణం ఏంటి? ఒకప్పట్లో ఒక పెద్ద వ్యాపారి ఉండేవాడు. అతను కేవలం ధనం సంపాదించడంలోనే కాదు, దానధర్మాల్లో కూడా ముందుండేవాడు. కాని వయసు పెరిగిన తర్వాత అతను ఆస్తి సగం పేదవారికి పంచి, మిగతా సగం తన ఇద్దరు కుమారులకు ఇచ్చి ఆశ్రమం నిర్మించుకుని ధ్యానం చేయడం మొదలుపెట్టాడు. ఒకరోజు ఒక పేదవాడు అతని వద్దకు వచ్చి అడిగాడు, గురుజీ, ఎంత కష్టపడినా నా దగ్గర డబ్బు నిలవడం లేదు. ఏం చేసినా పేదరికమే. ఎందుకు ఇలా జరుగుతోంది? అప్పుడు ఆ సాధువు నవ్వుతూ చెప్పాడు, నాయనా, నేను నీలాంటివాడినే. ఎన్నో నష్టాలు చూశాను. కాని ఒకరోజు నాకు నిజమైన ధనవంతుల రహస్యం అర్థమయ్యింది. మొదటి నియమం, ధనవంతులు తమ జీవితానికి తామే బాధ్యులని నమ్ముతారు. కాని పేదవాళ్లు ప్రభుత్వాన్ని, కుటుంబాన్ని, భగవంతునిని నిందిస్తారు. మన ఆలోచనే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. రెండవ నియమం, డబ్బును విలువనిచ్చేవారికే అది ఉంటుంది. డబ్బు ప్రాధాన్యత లేదు అని అనేవాళ్ల చేతుల్లో అది ఆగదు. మనం డబ్బును ప్రేమించాలి, క్షమించాలి, గౌరవించాలి. మూడవ నియమం, ధనవంతుల లక్ష్యం ఎప్పుడూ పెద్దదే ఉంటుంది. ఇందుకు బ్రతుకుదాం అన్నది పేదల లక్ష్యం. కోట్లలో సంపాదిద్దాం అన్నది ధనవంతుల లక్ష్యం. నాలుగవ నియమం, ధనవంతులు అసలు పని వాయిదా వేయరు. రోజులో పదహారు గంటలు పని చేయడానికైనా కుటుంబాన్ని త్యజించాల్సినంత సాహసానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఐదవ నియమం, వారు అవకాశాలపై దృష్టి పెడతారు. పేదవాళ్లు సమస్యలపైనే దృష్టి పెడతారు. ఏదాని మీద ఎక్కువ దృష్టి పెడతామో అదే పెరుగుతుంది. ఆరవ నియమం, ధనవంతులు ఎప్పుడూ ఇతర ధనవంతులను మెచ్చుకుంటారు. పేదవాళ్లు అసూయపడతారు. మీరు మిమ్మల్ని ఆశీర్వదించాలనుకుంటే ముందు ఇతరుల విజయాన్ని ఆశీర్వదించాలి. ఏడవ నియమం, ధనవంతులు ఎప్పటికప్పుడు నేర్చుకుంటారు. పేదవాళ్లు నాకు అన్నీ తెలుసు అంటారు. నేర్చుకోవడమే అభివృద్ధికి బేస్. ఎనిమిదవ నియమం, వారు డబ్బుతో డబ్బుని పనిచేయిస్తారు. పేదవాళ్లు డబ్బు కోసం పనిచేస్తారు. ఒక్క రూపాయినైనా విత్తనంలాగా వాడాలి. తొమ్మిదవ నియమం, డబ్బుని సరిగ్గా ఉపయోగించలేకపోతే అది నిలవదు. ఏ కొద్దిపాటి ధనమున్నా దానిని సమర్థంగా వినియోగించాలి. సాధువు చివరగా అన్నాడు, నాయనా, పేదవాడి ధనవంతుని మధ్య తేడా వారి ఆలోచనలలోనే ఉంది. మనం ఎలా ఆలోచిస్తామో అలాగే మన జీవితం మారుతుంది. అవును, మీరు నిజంగా ధనవంతులు కావాలనుకుంటే ముందుగా ధనవంతులా ఆలోచించండి. ఈ కథ నచ్చితే కామెంట్లో జై శ్రీకృష్ణ అని టైప్ చేయండి. ఇంకా ఇలాంటి స్ఫూర్తిదాయకమైన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.